ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైలు టికెట్లు కనుక క్యాన్సిల్ చేస్తున్నారా అయితే మీకు పడే కొత్త ఛార్జీలు ఇవే. అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా పండగలు, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే చాలు మీకు ఇప్పుడు సెలవులు, ఇప్పుడు వేసవి సెలవుల సీజన్ కూడా వస్తుంది. ఇలాంటి సీజన్ అన్నింటిలో కూడా ట్రైన్ టికెట్ల కోసం వేట మొదలవుతుంది. సుదీర్ఘ ప్రయాణం చేయాలనుకునేవారు కొన్ని వారాల ముందే టికెట్లు అయితే బుక్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక్కోసారి అనుకోని పరిస్థితుల కారణంగా ట్రిప్స్ను క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి టికెట్ క్యాన్సిలేషన్ ఛార్జీల గురించి తెలుసుకోవడం ముఖ్యం. ఏ తరగతికి అంటే ఏసీకి ఎలాగా, స్లీపర్కి ఎలాగా, ఇవన్నీ కూడా ఏ మేరకు ఛార్జీలు వర్తిస్తాయి అనేది, ఒకవేళ మీకు డబ్బు ఎంత రిటర్న్ వస్తుంది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళందరికీ ఛార్జీల మీద అయితే చాలా వరకు నాలెడ్జ్ ఉంటుంది. అప్పుడప్పుడు ట్రావెల్ చేసే వాళ్ళకైతే ఎంత క్యాన్సిల్ అవుతుంది, మనకి తిరిగి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే కనుక రిఫండ్ చాలా మందికి తెలీదు. అటువంటి వారందరికీ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుంది. So friends and family members కూడా షేర్ చేయండి. ఇక Indian Railway Catering and Tourism Corporation IRCTC నిబంధనల ప్రకారం తరగతి అలాగే రద్దు చేసే సమయం, అంటే మీరు తీసుకున్న స్లీపరా, ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, ఇట్లా తరగతి అలాగే రద్దు చేసే సమయాన్ని బట్టి క్యాన్సిలేషన్ ఛార్జీలో అయితే వ్యత్యాసం ఉంటుంది. ఏసీ క్లాస్ టికెట్ క్యాన్సిలేషన్ ఛార్జీతో పాటు GST కూడా వసూలు చేస్తారు మీరు ఏసీ టికెట్స్ చేసుకుంటే. ఇండియన్ రైల్వే ఛార్జీలు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంది. ప్రస్తుతం వసూలు చేస్తున్న ఛార్జీలు చూసినట్లయితే కన్ఫర్మ్ అయిపోయిన టికెట్ని కనుక మీరు అనుకోకుండా క్యాన్సిల్ చేసినట్లయితే ప్రయాణానికి 48 గంటల ముందు, అంటే 2 రోజుల ముందు కనుక మీరు టికెట్ క్యాన్సిల్ చేస్తే ఒక్కో ప్రయాణికుడికి AC first class executive class కానీ 240 రూపాయలు ప్లస్ క్యాన్సిలేషన్ ఛార్జ్ పడుతుంది, ప్లస్ GST కూడా కట్ అవుతుంది. మీ టికెట్ ఒక 800, 1000 రూపాయలు లేదా 1500 ఉందంటే అందులో మీకు 240 రూపాయలు క్యాన్సిలేషన్ ఛార్జ్ పోతుంది, ప్లస్ GST కూడా కట్ అవుతుంది. ఇక అలాగే ఏసీ 2 టైర్ అయితే కనుక ఫస్ట్ క్లాస్ ఏసీ 2 టైర్ లేదా ఫస్ట్ క్లాస్కి 200 కట్ అవుతుంది, ప్లస్ GST కూడా కట్ అయిపోతుంది. ఇక ఏసీ 3 టైర్ అలాగే ఏసీ చైర్ కారు, ఏసీ 3 టైర్లో ఎకానమీ అని అయితే వచ్చింది. ఇలా మూడిట్లకి కూడా 180 రూపాయలు ప్లస్ GST cut అవుతుంది మీకు కనుక టికెట్ క్యాన్సిల్ చేస్తే. ఇక స్లీపర్ క్లాస్ టికెట్లు కనుక మీరు క్యాన్సిల్ చేసుకున్నారంటే కనుక 120 రూపాయలు కట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ సెకండ్ క్లాస్లో అయితే కనుక 60 రూపాయలు అయితే మీకు కట్ చేయడం జరుగుతుంది. అది అన్నీ కూడా ట్రైన్ ప్రయాణానికి 2 రోజుల ముందు కనుక మీరు క్యాన్సిల్ చేస్తే. ఒకవేళ మీరు ప్రయాణానికి 48 గంటల నుంచి 12 గంటల మధ్యలో అయితే మొత్తం ఛార్జీలు 25% వసూలు చేసేస్తారు. అంటే మీకు ఇంకా ఒక పూటలో ట్రైన్ బయలుదేరుతుంది, ఇంకా 12 గంటలే ఉంది మీ జర్నీ టైంకి అయితే కనుక మీ టికెట్ ఎంత అయితే అంతలో 25% ఛార్జీ వసూలు చేసేస్తారు. కనీస ఛార్జీకి లోబడి ఉంటుంది. ఏసీ క్లాసులపై అయితే GST కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇక రైలు ప్రయాణానికి 12 గంటల నుంచి 4 గంటల మధ్యలో కనుక టికెట్ రద్దు చేస్తే, అంటే ఇంక ట్రైన్ ఒక 4 గంటల్లో బయలుదేరుతుంది లేదా ఒక 5-6 గంటల్లో బయలుదేరుతుంది అనుకున్నట్లయితే కనుక ఆల్మోస్ట్ టికెట్ ధరలో 50% అంటే మీ టికెట్ 1500 ఉందంటే అంటే 750 కట్ అయిపోతుంది. పైగా అన్ని ఏసీ తరగతులకు కూడా GST కూడా కట్ అవుతుంది. ప్రయాణానికి 4 గంటల ముందు కనుక రద్దు చేస్తే మీకు ఒక్క రూపాయి కూడా వాపసు రాదు. అంటే అప్పటికే చార్ట్ ప్రిపేర్ చేసేస్తారు. ఆల్మోస్ట్ ప్రతి ట్రైన్కి బయలుదేరడానికి ఒక 4 గంటల ముందుగానే చార్ట్ అయితే ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి మీకు ఇంకొక రూపాయి కూడా రిటర్న్ అయితే ఇవ్వరు. ఒకవేళ వెయిటింగ్ లిస్ట్ టికెట్ కనుక మీరు క్యాన్సిలేషన్ చేసినట్లయితే, అంటే కన్ఫర్మ్ టికెట్ల రేట్లు చూసారు కదా ఎంత కట్ అవుతాయో, ఒకవేళ వెయిటింగ్ లిస్ట్ టికెట్ మనకి ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అటువంటిది క్యాన్సిల్ చేస్తే కన్ఫర్మేషన్ టికెట్తో పోలిస్తే వెయిట్ లిస్ట్ టికెట్ క్యాన్సిల్ ఛార్జీలు భిన్నంగా ఉంటాయి. ప్రయాణానికి 4 గంటల ముందు వెయిటింగ్ లిస్టులో టికెట్ క్యాన్సిల్ చేస్తే 20 రూపాయలు ప్లస్ GST వసూలు చేస్తారు. మిగిలిన సొమ్ము అంతా కూడా మీకు అకౌంట్లో జమ చేసేస్తారు. అంటే మీరు ఆల్మోస్ట్ ఆన్లైన్లో ద్వారా బుక్ చేసుకుంటుంటారు కాబట్టి స్టేషన్లో తీసుకున్నట్లయితే మీరు స్టేషన్కి వెళ్ళే క్యాన్సిల్ చేసుకోవాలి. ఇక ఛార్జ్ కన్ఫర్మ్ అయ్యాక కూడా వెయిట్ లిస్ట్లో పేరు ఉంటే టికెట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ మీరు వెయిటింగ్ లిస్ట్ టికెట్ తీసుకున్నారు, చార్ట్ ప్రిపేర్ అయిపోయింది, అయినప్పటికీ మీకు టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు, అలాంటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా టికెట్ క్యాన్సిల్ అయిపోతుంది. మీకు మొత్తం అమౌంట్ అంతా కూడా వెనక్కి అయితే వచ్చేస్తుంది. తత్కాల్ టికెట్లు బుక్ చేసుకుంటూ ఉంటారు. తత్కాల్ టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత కనుక క్యాన్సిల్ చేశారంటే మీకు ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాదు. ఒకవేళ తత్కాల్ టికెట్ వెయిట్ లిస్ట్లో ఉండగా క్యాన్సిల్ చేస్తే మాత్రం డబ్బులు వెనక్కి వస్తాయి. అయితే దానికి కూడా ఛార్జీలు పడతాయి. క్లరికల్ ఫీజు, కన్వీనియన్స్ ఫీజు, లావాదేవీలు రుసుము వంటి చాలా వరకు పోతాయి. తత్కాల్ టికెట్ కనుక కన్ఫర్మ్ అయ్యి క్యాన్సిల్ చేస్తే మీకు డబ్బులు రావు. ఒకవేళ వెయిటింగ్ లిస్ట్లో ఉండి క్యాన్సిల్ చేస్తే మీకు మళ్ళీ అందులో కొంత ఛార్జీలు అయితే బలంగానే వసూలు చేస్తారు. ఆ తర్వాత మిగిలిన డబ్బులు అయితే కనుక అకౌంట్లోకి రావడం జరుగుతుంది. సో ఇది ప్రస్తుతం వసూలు చేస్తున్న ఛార్జీలు అయితే కనుక. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.